మహిళలు అన్ని రంగాల్లో రాణించేలా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత కల్పించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండల కేంద్రంలో శుక్రవారం నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి శివప్రసాద్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డీ రాయితీ కింద స్వయం సహాయక సంఘాల మహిళలకు 4,45,00,000 చెక్కును పంపిణీ చేసి సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. MPP Bellam Koteswaramma, ZPTC Nusum Venkata Nagireddy, MPDO Sitaramayya, APM Simon, పలు గ్రామాల నుండి తరలివచ్చిన మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆసరా తరపున మీ అకౌంట్ల పైన డబ్బులు ఎంత తెలుసమ్మా? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? మన మండలంకి వచ్చేళ్ళకి 140 కోట్లు వచ్చినాయి. మన మండలంకి వచ్చేళ్ళకి 4,45,00,000 వచ్చినాయి. మన మండలంకి వచ్చి 4,45,00,000. స్టేట్ వైడ్ ఎంత వచ్చింది తెలుసమ్మా? స్టేట్ వైడ్ 25,000 కోట్లు. ఇక్కడ 445. స్టేట్ వైడ్ మొత్తం వచ్చిందమ్మా ఎంతమ్మా? 25,000 కోట్ల రూపాయలు మన మహిళల కోసం వేశారు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? ఈ బటన్ సిస్టమ్ ద్వారా డబ్బులని మీ అకౌంట్లో వేస్తే మీరందరూ సోమరిపోతులు అయిపోతారంట. చంద్రబాబు నాయుడు కళ్ళుకి బైర్లు కమ్మిని అమ్మ. నేను ఇప్పుడే వచ్చేప్పుడు ఆ మిర్చి రైతులను చూసా, వాళ్ళు కాయా కష్టం చేసుకొని పంటలు పండించుకుంటే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో 20,000 నుంచి 20 రూపాయలు మిర్చి వచ్చినాయి. పొగాకు రేట్లోనే రైతులందరూ సఖ్యంగా ఉన్నారు. మనం కష్టపడుతుంటే జగన్మోహన్ గారు చేసిన సాయం మీ అందరూ మీ అకౌంట్లో వేస్తే మీ అందరూ సోమరిపోతులు అవుతారు అంటాడు. అతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు జరిగే ఎలక్షన్లో మీరందరూ మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు చూసి మీ అందరూ ఆశీర్వదించాలి జగన్మోహన్ గారిని. అదేవిధంగా జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, మేము ఇచ్చిన పథకాలు నమ్మి మేము ఇచ్చిన పథకాలని పేదవాళ్ళకి అందితే నన్ను చూసి ఓటేయమని చెప్తున్నాడు తప్ప ఇంకా అభివృద్ధి లేకపోతే చేయదని ఓట్లు వేయద్దని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? నేను ముసలోడు అయినమ్మా, నాకు ఆఖరి ఆటమ్మా, ఓట్లు వేయమని అడుగుతున్నాడు. అభివృద్ధి చేసిన వాళ్ళకి ఓట్లు వేస్తామా, ఆఖరి ఆట వేసే వాళ్ళకి ఓట్లు వేస్తామా? అభివృద్ధి చూసే వాళ్ళకి ఓట్లు వేస్తాం కాబట్టి. అదేవిధంగా మా బూచేపల్లి కుటుంబం ఎప్పుడు చూసినా ప్రేమగా ఆప్యాయతంగా కురిచేడు మండలం మమ్మల్ని పిలిచి అన్ని ప్రోగ్రాములకి శ్రీ గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను. అన్ని ప్రోగ్రాములకి మమ్మల్ని ప్రేమగా ఆప్యాయంగా చూసుకునే ప్రతి ఒక్క మహిళలకి అక్క చెల్లెలందరికీ మీ తమ్ముడు ఈసారి పోటీ చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ గారిని గుర్తులో పెట్టుకొని మీ అందరి ఆశీస్సులు. అక్క, మీ తమ్ముడు శివ ఎక్కడ?
మీ అందరి ఆశీస్సులు మీ తమ్ముడికి శివప్రసాద్ మీద ఓట్లేసి మళ్ళా ఇంకొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్.
పిల్లలు చదువుకోవాలి అంటే చదివించుకోలేని పరిస్థితి తల్లిదండ్రులకు ఉంది. అప్పుడు ఒక స్కూల్లో యూనిఫారం ఉండేది కాదు, సరిగా స్కూళ్ళు ఉండేవి కాదు. స్కూళ్ళు కూడా కొన్ని స్కూళ్ళు గత ప్రభుత్వంలో ఎత్తేయడం జరిగింది. ఇప్పుడు అన్నీ మనకి అమలు, మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ప్రతిదీ మనకి ప్రతి పథకం మనకి 31 పథకాలు ఉన్నాయి. ఎన్ని పథకాలు ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. 31 పథకం మనకు అమలు చేసి సక్రమంగా మనకి ఈ ఇంకా 2 నెలలకు 5 సంవత్సరాలు అవుద్ది. మన ముఖ్యమంత్రి గారు మన అధికారం వచ్చిన తర్వాత ఇన్ని పథకాలు నెరవేర్చిన దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2004లో ఫస్ట్ వ్యవసాయానికి రుణమాఫీ చేశాడు. ఎవరైనా రుణమాఫీ, అదే గత ప్రభుత్వంలో అసలు రుణమాఫీ అని మాట లేదు. ఫలాని వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి అసలు వ్యవసాయం దండగా మనకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు. అప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు మనకి రైతుల కోసం సచివాలయం వచ్చింది, రైతు భరోసా వచ్చింది. ఒక ఏదైనా వైద్యం చేసుకోవాలంటే పక్కనే హాస్పిటల్ ఉంది. 108 కానీ 104 కానీ ఏదైనా కానీ మనకు 104 108 ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక ఆరోగ్యశ్రీయే కాదు, గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి హాస్పిటల్కి అది వరకు ఆరోగ్యశ్రీ ఉన్నదాన్ని గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ ఎత్తేసాడు. ఏ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి ఆరోగ్యశ్రీ పథకం ఎక్కడైనా మనకి ఏ హాస్పిటల్ అయినా చూపించుకోవచ్చు. ఇక్కడ కానీ మద్రాస్ కానీ హైదరాబాద్లో కానీ ఏ ప్రాబ్లాలు వచ్చినా ఎక్కడైనా చూపించుకోవచ్చని మన ముఖ్యమంత్రి గారు ఇది విద్య, వైద్యం, వ్యవసాయానికి ముందుండి అన్ని నడిపిస్తున్న 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానివ్వండి, ఆయన రాజశేఖర రెడ్డి గారిని లేకుండా చేశారు. ఎంతమంది కలిసి వచ్చి ఆ రోజు చేశారు. చాలా బాధాకరం అనిపిస్తుంది రాజశేఖర రెడ్డి గారిని లేకపోయేసరికి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుటుంబం అంటే మా కుటుంబానికి ఎంతో ప్రేమ, ఎంతో అభిమానం. ఎక్కడైనా కానీ మా సొంత చెల్లెలు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాళ్ళు. అదే ఆయన ఆశయాలతో మనకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఒక సొంత అమ్మలాగా అని చాలాసార్లు అనటం కూడా జరిగింది. ఇప్పుడు నేను కూడా ఒక నా కొడుకు, పెద్ద కొడుకు లాగానే నేను కూడా చూసుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. వచ్చే ఎలక్షన్లో మనకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మా కొడుక్కి మంచి మెజార్టీ తోటి మీ అందరూ మహిళలందరూ తప్పనిసరిగా మా కొడుకుని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
Like, share, subscribe, and get notification.